ఢిల్లీలో విషాదం చోటు చేసుకుంది. భారీ వర్షాలకు నగరంలోని ఓ సివిల్స్ కోచింగ్ సెంటర్ భవనం సెల్లార్ను వరద ముంచెత్తగా ముగ్గురు విద్యార్థులు మరణించారు. ఢిల్లీ కరోల్ బాగు ప్రాంతంలో శనివారం సాయంత్రం ఈ దుర్ఘటన జరిగింది. ఆ భవనం సెల్లార్లో సదరు కోచింగ్ సెంటర్ గ్రంథాలయం ఉంది. కొందరు అక్కడ విద్యార్థులు చదువుకుంటుండగా హఠాత్తుగా వరద పోటెత్తి సెల్లార్ పూర్తిగా నీటితో నిండిపోయింది. దీంతో ముగ్గురు విద్యార్థులు గల్లంతవ్వగా కాసేపటికే విద్యార్థులు మృతి చెందారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్.
సంపత్, ఢిల్లీలో దారుణ ఘటన అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు అయితే ఢిల్లీలో కురుస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో రాజేంద్ర నగర్, Old Rajender Nagar ఏదైతే ఉందో అక్కడ సివిల్ ఒక కోచింగ్ సెంటర్ అయితే ఉంది. అందులో సివిల్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు అయితే చదువుతున్నారు. అయితే వీళ్ళు సెల్లార్లో బుక్స్ చదువుతుండగా ఏం జరిగిందంటే సడన్ గా వరద ముంచెత్తింది. వరద ముంచెత్తడంతో ఒక్కసారిగా అందులోకి సెల్లార్లోకి నీరు చేరిపోయింది. దీంతో అక్కడ ఉన్న విద్యార్థులు అందులో చిక్కుపోయారు. దాదాపు ముగ్గురు అయితే మరణించినట్టుగా అయితే తెలుస్తుంది. ఇంకా ఈ మృతులు పెరిగే అవకాశం ఉన్నట్లయితే కూడా అటు అధికారులు అయితే తెలుపుతున్నారు. అయితే దీనిపై ఇప్పటికే సహాయక చర్యలు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే నిన్న సాయంత్రం అయితే ఈ దుర్ఘటన చోటు చేసుకుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ కోచింగ్ సెంటర్ దాదాపు చాలా మంది విద్యార్థులు అయితే చదువుతున్నారు. అయితే యథావిధిగానే రోజులాగానే వీళ్ళు సెల్లార్లో చదువుతుండగా సడన్ గా వచ్చిన ఈ వరద ఏదైతే ఉందో సడన్ గా ముంచెత్తింది. దీంతో ఒక్కసారిగా నీటిలో అయితే సెల్లార్లోకి అయితే నీరంతా నిండిపోయిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఏదైతే బేస్మెంట్ లెవెల్ నార్మల్ గా ఉండే ఫ్లోర్ లెవెల్ రోడ్డు సంబంధించిన లెవెల్ ఏదైతే ఉందో అందుకంటే నీరు లోతట్టు ప్రాంతాలకు వెళ్తుంది కాబట్టి అదే విధంగా ఇందులోకి నీరైతే ఒక్కసారిగా చేరిందనే అటు విద్యార్థులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే దీనిపై ఢిల్లీ మేజిస్ట్రేట్ లో కూడా విచారణకు ఆదేశించాలని ఇప్పటికే విద్యార్థులు అయితే నిరసనకు కూడా దిగారు. అదే విధంగా ఎవరైతే దీనికి నిర్లక్ష్యం వహించారో వీరిపై కూడా చర్యలు తీసుకోవాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ప్రాణాలు కోల్పోయిన విద్యార్థులకు బాధ్యత కూడా వహించాలని కూడా అటు విద్యార్థి సంఘాలు అయితే ఇప్పటికే డిమాండ్ అయితే చేస్తున్నాయి. అదేవిధంగా ఏసీ గదుల నుంచి ట్వీట్ చేయడం ద్వారా ఎలాంటి విద్యార్థి ప్రాణాపాయం అయితే మీరు తప్పించుకోలేరని కూడా అటు విద్యార్థి సంఘాలు అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికి దీనిపై కూడా అటు ఢిల్లీకి సంబంధించి కావచ్చు, ఇటు ఆప్ ప్రభుత్వం కావచ్చు కూడా దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తుందని తెలుస్తుంది. అదేవిధంగా ఇదైతే దారుణ ఘటన అనే చెప్పుకోవచ్చు సంపత్. ఇప్పటికే కోచింగ్ సెంటర్ లో అయితే అక్కడ విషాద ఛాయలు అయితే అలుముకున్నట్లే తెలుస్తుంది Sampath.
Okay right, thank you Rakesh.